నటసింహం నందమూరి బాలకృష్ణ బర్త్డే నేడు. ఈ సందర్భంగా సోషల్ మీడియా వేదికగా ఆయనకు సెలబ్రిటీలు విషెస్ చెప్తూ పోస్టులు కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే నందమూరి ఫ్యామిలీ నుంచి అలాగే సినీ పరిశ్రమ నుంచి ఆయనకు బర్త్డే విషెస్ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక వారు తమ ప్రేమను కూడా చాటుకుంటూ ఉన్నారు. ఇలా టాలీవుడ్ సెలబ్రిటీలు వేస్తున్న పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ ఇలా ఉంటే బర్త్డే సందర్భంగా వదిలిన akhanda2 title teaser మాత్రం మార్మోగుతూ ఉందనే చెప్పాలి. నరసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో తెరకెక్కుతున్న akhanda2thaandavam టీజర్ను నిన్న సాయంత్రం బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా అభిమానులకు ఓ అదిరిపోయే ట్రీట్ ఇచ్చింది చిత్రబృందం. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియాలో మంచి రికార్డ్ స్థాయి వ్యూస్ను సొంతం చేసుకొని దూసుకెళ్ళిపోతూ ఉందని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు బాలయ్యకు బర్త్డే సందర్భంగా ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా తన ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. చారిత్రాత్మక జానపద పౌరాణిక పాత్రలు పోషించి ప్రేక్షకుల మెప్పు పొందిన కథానాయకుడైన ప్రజా జీవితంలో భాగంగా హిందూపురం ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నారు. బాలకృష్ణ గారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు అందించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ ఇంటికి వచ్చి తనని కలిసి తనతో కొద్దిసేపు ముచ్చటించినట్లు కూడా నెట్టింట్లో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వచ్చి బాలయ్యను కలిసి కొద్దిసేపు ముచ్చటించి అలాగే పలు సినిమా అప్డేట్ల గురించి, రాజకీయాల గురించి కూడా వారు ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం వైరల్ అవుతూ ఉంది.